బయటికి రానికుండా చేయట్లే కదా. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి ఇల్లు చుట్టూ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు చుట్టూ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో లేదు. ప్రజలు రావచ్చు, వాళ్ళ సమస్యలు చెప్పుకోవచ్చు. వారానికి ఒక రోజు నేను ప్రజా దర్బారు నిర్వహిస్తున్నాను, ఓపెన్గా మాట్లాడుతున్నాం. మేము మనుషులమే, పది నిర్ణయాలు మూడు తప్పోతే సరిదిద్దుదానికి మేము సిద్ధంగా ఉన్నాం స్వామి. We are not perfect, నేర్చుకుంటున్నాం. We are willing to learn. అది ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. ప్రతిదీ మేము చర్చిస్తున్నాం, డిస్కస్ చేస్తున్నాం, పరిష్కరిస్తున్నాం.
అంటే రాష్ట్రంలో ఎమర్జెన్సీ పరిస్థితి ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి టూర్ ప్రోగ్రామ్ కూడా గోతులతో వేశారు. మొత్తం ఇష్టానుసారం చేస్తున్నారు, ఎక్కడ వెళ్ళనీయట్లేదు, భయపడుతున్నారు అని చెప్పి ఈరోజు ఆయన ఆరోపణ.
భయ్యా, కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్లో వాళ్ళేదో మట్టి తీస్తే అది ప్రభుత్వానికి సంబంధం ఎట్లవుతుందండి? మీరు విజువల్ చూసారు, అది ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, వాళ్ళు వేరే దానికోసం మట్టి తీశారు. వాళ్ళకి ఏదో పైప్ లైన్ వేయాలని వాళ్ళు మట్టి తీస్తే అది తీసుకొచ్చి మా పైన రుద్దుతారు. Number one. Number two, emergency లాంటి వాతావరణం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి నుంచి బయట అడుగు పెట్టేదానికి ఉంటుందండి అవకాశం. ప్ర- చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉంటే ఇదే గేట్కి తాళుకట్టారండి, తాడుకట్టారు, రానిలే మమ్మల్ని బయటికి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు హాయిగా తిరుగుతున్నాడు కదా, ప్రతిపక్షంలో ఉన్న ముఖ్యమంత్రి స్థాయిలో హెలికాప్టర్స్ గిర్రని తిరుగుతున్నాడు కదా బా. అమరావతి నుంచి నెల్లూరుకి.